మన కార్గో తీసేద్దాం ఏయ్ ఆ డాక్టర్ కూడా రానండర్ పెడతాం పోగొ తీసుకో పోగొ రారే రారే ఇంకా పోగొ తీసుకో ఇంకా చాలా బాటిల్స్ ఉన్నారు వాడు నింపట్న్నారు వాడు రోలు ఇక్కడ ఓకే అది చెప్పు అను చెప్పు అనే హాం చెప్పండి రోల రెసిడెంట్ నా పేరు ఏమంటారు ఏమంటారు గా 5 లీటర్ నెక్స్ట్ మంది వస్తాయి బయట తీసుకుంటారు నెక్స్ట్ మంది వస్తారు జాతం నాలుగు వచ్చారు ఇక్కడ పిఠాపురంలో ఖచ్చితంగా అంటే ఇక్కడ పిఠాపురం ప్రజలు కోరుకున్నదే పవన్ కళ్యాణ్ గారి నిలబడాలని టూ నుంచి కూడా మరి ఆ దత్తాత్రేయ స్వామి ఈసారి పిఠాపురంలో ఆయన నిలబడేలా చేశారు ఎవరైతే దత్తపుత్రుడు దత్తపుత్రుడు నగతం చేశారో ఇప్పుడు ఆ దత్తాత్రేయ పుత్రుడుగా ఈరోజు పిఠాపురం గారిలో ఉన్నారు काबी खच इतर एवढं कधली लक्ष मेजार्ट थँक्यू सो मच थँक्यू आम्ही थँक्यू सर